¡Ni morir, perna. గారి ఆధ్వర్యం లోపల కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తున్నాం ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఆర్టీసీ సిబ్బందికి డ్రైవర్ అన్నలకు మరియు కండక్టర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ తెలంగాణ సాంస్కృతి సారథి కళాకారుడు బలిగి రాజేందర్ గారు లోపల ఒక మంచి పాట విందాం రోడ్డు భద్రత మహోత్సవంలో భాగంగా మరి ఈ యొక్క పాట

కొన్ని వందల కుటుంబాలను గమ్యస్థానాన్ని స్థానానికి వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాకా వాళ్ళ భార్య పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి దయచేసి డ్రైవర్ అన్న నిర్లక్ష్యంగా బండి నడపకండి ఏదైనా ఫోన్ వచ్చినా కానీ పక్కకి ఉంచుకొని మీరు ఇప్పుడు కూడా అంటే ఏదైనా డిపో మనం ఏదైనా గమ్యస్థానానికి చేరిన తర్వాత ఫోన్ మాట్లాడండి కానీ ఇంపార్టెంట్ ఫోన్ ఏదైనా కానీ ఫోన్ మీరు డ్రైవింగ్ చేయాలి దయచేసి ఎందుకంటే కొన్ని వందల కుటుంబాలు మీ ఆధారపడి మీ కుటుంబం కూడా మీ మీద ఆధారపడింది ఎందుకంటే ఆర్థికంగా మీరు డ్రైవింగ్ నే వృత్తిగా ఎంచుకున్నాం yàtọ̀. <laughs> జరిగింది మీకు తెలుసు ఒక డ్రైవర్ అంటే ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు డ్రైవరే ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ఇంటికి వస్తారన్న ఆలోచనతో ఉన్నాం ఇప్పుడు చూస్తున్నారు ఏదో చిన్న పని బయటకు వెళ్తారు ఇలా ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే ఆ ఇంట్లో వాళ్ళు ఎంత బాధపడతారో అన్న విషయాలు మన ఇంటి పక్కలో ఒకసారి మన ఇంట్లో కూడా జరిగిన సంఘటనలు ఉంటాయి అలా కాకుండా మీరంతా సేఫ్ గా డ్రైవ్ చేస్తూ పక్క వాళ్ళని సేఫ్గా ఉంచుతూ మీరు సేఫ్గా డ్రైవ్ చేస్తూ రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి పేరు పేరులో కోరుకోవడం జరుగుతుంది ఇక్కడ మీరు చూశారు ఈరోజు డ్రైవర్స్ డే అనేది మీకు తెలుసు డ్రైవర్ అనేది ఒక పక్క వ్యూహంలో బండి తోలి మళ్ళీ బయటకి తీసుకొచ్చేసి అంటే డిపో నుండి బయటకు వెళ్ళి మళ్ళీ డిపో వరకు వచ్చేంత వరకు ఎంత సురక్షితంగా డ్రైవ్ చేస్తారనే విషయం తెలుసు అతను స్టీరింగ్ ఎక్కిన ఎక్కినప్పటి నుండి దిగేంత వరకు అతను ఒంటినింటే కళ్ళు పెట్టుకొని డ్రైవింగ్ చేసి తన వెనక ఉన్న ఒక నీ కాపాడుతూ తను ఈ మధ్య అన్న చెప్పారు మా ఒక ఆర్టీసీ డ్రైవర్ లో కూడా అప్పుడప్పుడు గుండెపోటు రావడం జరిగింది వాళ్ళకి ఆ విషయం తెలియగానే నా వెనక ఉన్న ప్యాసింజర్స్ ని ఫస్ట్ చూసుకోవాలన్న ఆలోచనతో సేఫ్ గా డ్రైవర్ పక్కన బస్సు పెట్టేసి తను అల్లాడుతూ కూడా స్టీరింగ్ పైన ఉపకూలిన వాళ్ళు కూడా ఉన్నారండి ఆర్టీసీలో డ్రైవర్స్ ఈ విధంగా డ్రైవర్ అనేది చాలా చిన్న చప్పు చూడాల్సిన అవసరం లేదు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో వాహనం వారు ప్రతి ఒక్కరు డ్రైవరే వాళ్ళు తన సేఫ్ చూసుకుంటూ పక్క వాళ్ళ సేఫ్ కూడా చూస్తూ డ్రైవింగ్ చేయాలని చెప్పేసి ప్లస్ టూ వీలర్స్ వాళ్ళు ప్రత్యేకంగా కంపల్సరీ హెల్మెట్ ధరించాలని చెప్పేసి ఈ యొక్క డ్రైవర్ సందర్భంగా మేము కోరుకుంటున్నాము ప్లస్ కూడా సీట్ బెల్ట్ పెట్టట్లేదండి ఇన్సిడెంట్ జరిగినప్పుడు సీట్ బెల్ట్ పెట్టి ఉంటే సేఫ్ గా ఉంటారన్న విషయాన్ని ఇప్పుడు వస్తున్న అప్డేటెడ్ కార్లల్లో కూడా ఉంది సీట్ బెల్ట్ పెట్టుకుని డ్రైవ్ చేస్తే ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా ప్రాణాలు పోయేంత వరకు రాదు అయినా డ్రైవింగ్ చేస్తూ అంటే సీట్ బెల్ట్ పెట్టకుండా వాళ్ళు డ్రైవింగ్ చేస్తూ వాళ్ళ ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా జరిగాయి టూ వీలర్స్ వాళ్ళు అయితే ఇంకా చెప్పలేము అసలు టూ వీలర్స్ జగిత్యాల నేను చూస్తున్నాను ఏరియాలో అసలు టూ వీలర్ వాళ్ళు హెల్మెట్ పెట్టడం అనేది లేదు హెల్మెట్ ధరించాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మన మోటార్ ట్రాన్స్పోర్ట్ వల్ల కూడా నేను వినపిస్తున్నది ఏంటంటే కాస్త వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తూ వాళ్ళు ఎప్పుడైతే లైసెన్స్ ఇష్యూ చేస్తున్నారో ఆ టైంలోనే వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ ప్రాణం అంటే ఏంటిదన్నది ఇందాక ఒక పాట ద్వారా మన మనకు మన కళా బృందం వాళ్ళు వినిపించారు చాలా ధన్యవాదాలు చెప్తున్నానండి ఈ విషయంలో మీరు చాలా బాగా చెప్పారు ఆ పాట ద్వారా మాట ద్వారా కంటే పాట ద్వారా బాగబోతుందన్న విషయాన్ని వారు గమనించి వారు పాట ద్వారా చాలా బాగా చెప్పారు ఈ విషయాన్ని అందరూ గమనించి సేఫ్ గా ఉంటారు అందరినీ సేఫ్ గా ఉంచారని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని అందరు ఇక్కడ ఉన్నందుకు ధన్యవాదాలండి వెరీ వెరీ థ్యాంక్ యూ వెరీ మచ్ తెలియజేస్తూ భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఈరోజు జగిత్యాల్లో ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నటువంటి మన జగిత్య డిఎం గారికి మరి ఈ కార్యక్రమానికి రాబోతున్నటువంటి ఆర్ఎం గారికి స్వాగతం చెబుతూ భద్రతా వారోత్సవాలే కాకుండా ప్రతిరోజు నిత్యము ఎట్లయితే మనం నిత్యంగా అభ్యసిస్తామో ఆ రకంగా డ్రైవర్లు కూడా ప్రతిరోజు కొత్త కొత్త టైం వాళ్ళు నేర్చుకోవాలి ట్రైనింగ్లకు పోవాలి అవేర్నెస్ ప్రోగ్రాంలలో పాల్గొనాలి పోలీస్ ఆఫీసర్లు పెట్టినా ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్లు పెట్టినా అలాంటి అవేర్నెస్ ప్రోగ్రాంలలో ప్రతి డ్రైవర్ పాల్గొని ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఫైన్ వేస్తున్నారు ఫైన్లు వేయకుండా ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళకు ఒక వీక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏదన్నా సలహాలు ఇచ్చే కమిటీని పెట్టి ప్రతి జిల్లాలో అటువంటి ప్రోగ్రాంలు పెట్టాలి కానీ ఏదో నూట యాభై రూపాయలు ఐదు వందల రూపాయలు ఫైన్ వేస్తే వచ్చేది ఏం లేదు దాంతో వాళ్ళ లోపల ఎలాంటి చైతన్యం రావడం లేదు కాబట్టి ప్రభుత్వం వారే ఒక నిర్ణయం తీసుకోవాలి ఎవరైతే పొరపాటు చేస్తారో వాళ్ళకు ఒక టూ డేసు త్రీ డేసు జిల్లా హెడ్ క్వార్టర్లలో ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ భవిష్యత్తులో అలాంటి డబ్బులు జరగకుండా చూడాలని నేను మన మన జిల్లా రవాణా శాఖ మంత్రి గారిని కోరుతున్నాను